Hello friends, welcome back to our channel. ఇస్లాం మతం ఎప్పుడు నశిస్తుంది అనే ప్రశ్న పురాణాల్లో, ముఖ్యంగా భవిష్య పురాణంలో ఎలాంటి వివరాలున్నాయో తెలుసుకోవడం చాలా ఆసక్తికరం. ఈ విషయంలో భవిష్య పురాణం కొన్ని సూచనలు ఇస్తుంది. అయితే పురాణాలు ఒకవేళ కాల్పనికమైన ప్రాచీన గ్రంథాలు కాబట్టి వాటిలో చెప్పబడిన విషయాలను పూర్తిగా భరోసాగా తీసుకోవడం కష్టం. కానీ వాటి కథనాలు మనకు ఆధ్యాత్మిక, సామాజిక సందర్భాలను అర్థం చేసుకోవడానికి దారి చూపిస్తాయి. వివిధ కాలాల్లో ప్రాచీన నాగరికతలు, సమాజాలు, మతాలు ఎలా మారుతాయో, అటువంటి మార్పులు కలుగుతాయో చెప్పబడింది. ఇందులో కొన్ని వర్గాలు, మతాలు తమ పరిపూర్ణతను కోల్పోవడం, కొన్నిసార్లు నశించడం కూడా సూచించబడింది. ఇస్లాం మతం గురించి పురాణం కొంత సంకేతాత్మకంగా వాగ్దానాలతో మాట్లాడింది. దీన్ని పూర్తిగా ఒక సమాజ మతం నశించడం అని అర్థం చేసుకోవడం కంటే ఒక కాలంలో సమాజంలోని కొన్ని మార్పులు ఆధ్యాత్మిక దార్శనికతలో మార్పులు వచ్చే సూచనగా చూడొచ్చు. ఇస్లాం మతం ఎంతో శక్తివంతమైన, ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది అనుసరించే మతం. భవిష్య పురాణం వేదాంత దృష్టికోణంలో ఉండటంతో ఇది ప్రాచీన భారతీయ ధార్మిక దృక్పథానికి అనుగుణంగా చెప్పబడింది. ఇస్లాం మతం వ్యాప్తి, దాని సంస్కృతులపై ప్రభావం, సమాజాలలో మార్పులు వచ్చాయి. ఇవన్నీ ప్రాచీన గ్రంథాల్లో సంకేతాలుగా వస్తాయి. ప్రకారం ఒక రోజున అన్ని అనర్థాలు, అంధవిశ్వాసాలు, అపవాదాలు, అవినాశాలు పూర్తిగా లేకపోయి సత్యం, ధర్మం విజయవంతమవుతాయి. ఈ దృష్టిలో ఎలాంటి మతమైనా దాని అసలైన సూత్రాలు మరిచిపోయి అప్రామాణిక మార్గంలోకి పడి ఆ మార్గం సమాజంలో నష్టకరంగా మారిపోతే అది ఆ మాట మేరకు ఒక రకంగా నశించడం అని చెప్పచ్చు. ఇస్లాం మతం ఎప్పుడు నశిస్తుంది అని చెప్పడానికి ఖచ్చితమైన కాలం వివరాలు భవిష్య పురాణంలో ఇవ్వలేదు. ఇది ఒక చతుర్ముఖ కాలస్రవంతి తరహాలో సమాజాల్లో ఆధ్యాత్మిక జాగృతి కలిగే కాలంలో కలిగే ప్రక్రియగా చెప్పాలి. పురాణం చెప్పేది సమాజంలో సత్యం మరియు ధర్మం తిరిగి వెలుగులోకి రావడం, అబద్ధాలు, అజ్ఞానం తగ్గిపోవడం అనే భావన. దేశాల్లో విస్తరించి దాని అనుచరులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. మతాల మధ్య సమ్మతి, పరస్పర గౌరవం పెరుగుతూ సమాజాలు ముందుకు పోతున్నాయి. భవిష్య పురాణం చెప్పే విధంగా అన్ని అంధవిశ్వాసాలు, అప్రమాణికతలు తొలగిపోతోంది అన్నట్లయితే అది కూడా సమాజం దిశగా ఒక మంచి సంకేతం. కాబట్టి భవిష్య పురాణం ఆధారంగా ఇస్లాం మతం ఎప్పుడు నశిస్తుంది అనే ప్రశ్నకు ఒక ఖచ్చిత సమాధానం ఇవ్వడం కష్టం. ఈ ప్రశ్నకు సరైన జవాబు అనేది సమాజంలో ఆధ్యాత్మిక జాగృతి, పరస్పర గౌరవం, సత్య మార్గంలో మన ప్రయాణంతో ఉంటుంది. మతాల మధ్య శాంతి, ప్రేమ, సమ్మతి పెరిగితేనే ఈ ప్రపంచం మంచి దిశలో కదులుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.